నేటి ధ్యానం ప్రకటన గ్రంథం 11వ అధ్యాయము మొదటి వచనము. మరియు ఒకడు చేతి కర్ర వంటి కొలకర్ర నాకిచ్చి, నీవు లేచి దేవుని ఆలయమును బలిపీఠమును కొలత వేసి ఆలయములో పూజించే వారిని లెక్క పెట్టుము. దేవుడి వాక్యం ద్వారా అందరితో మాట్లాడునుగాక. అపోస్తులుడైన యోహాను గారు పత్మాసు దీవిలో పరవశి అయి ప్రభు సన్నిధానమందు ఉండి దైవ ప్రత్యక్షత కలిగి పరలోకపు అనుభవాన్ని కలిగి తన ఆత్మ దేవుని వశంలోనికి చేరగా అనేకమైన దివ్య సంగతులను రాబోయే కాలంలో, ప్రస్తుతము కాలంలో జరుగుతున్నటువంటి సంభవాలన్నీ కూడా దేవుడే స్వయంగా చూపించారు, తెలియచేశారు, చెప్పమని కూడా చెప్పారు. ఆ దివ్య గ్రంథమే ప్రకటన గ్రంథం. ప్రతి మాట బైబిల్లో ఎంతో అమూల్యమైందని మనం గమనించాలి. ఆత్మ సంబంధముగా ఆలోచన చేసే వాళ్ళకి ఇది ఆత్మ సంబంధంగా కనబడుతుంది. లేదు ప్రశ్నార్థకంగా చదివితే చూస్తే అలాగే అర్థమవుతుంది. చూసే దృష్టిని బట్టి, చేసే ధ్యానాన్ని బట్టి బైబిలు అర్థమవుతుంది. కొంతమంది ఈ బైబిల్లో తప్పులు వెతకటానికి చదువుతూ ఉంటారు. దైవజనులు కీర్తిశేషులు ఆర్ఆర్కే మూర్తి గారు చాలామందికి పరిచయమే. రేడియోలో ఆయన వాక్యం చెప్తూ ఉండేవాళ్ళు. ప్రేమధార అనే ఒక కార్యక్రమం వచ్చేది 7:15 ప్రతిరోజు సాయంత్రం. ఆయన యేసుక్రీస్తుని ద్వేషిస్తూ ఈ బైబిల్ ఇలా తెగ చదివేస్తున్నారు, ఇందులో ఏముంది, సరే అందులో తప్పులు వెతికి చెప్దాం అని ఆలోచన చేసి బైబిల్ చదవడం ప్రారంభించారు ఆయన ఆర్ఆర్కే మూర్తి గారు. చదువుతుంటుండగా వాక్యం ద్వారా దేవుడు మాట్లాడడం ప్రారంభించాడు. మనోనేత్రాలకి కలిగిన గుడ్డితనం పొరలు విడిపోవడం ప్రారంభించబడింది. తప్పులు వెతుకుదామని చదివిన అతనికి తప్పులు వెతికిన పరిస్థితి బైబిల్లో కనబడింది. చదువుతున్న ప్రతి పర్యాయము నా బ్రతుకు తప్పు, నా జీవితం తప్పు, నా నడవడిక తప్పు, నా పని తప్పు అని అతను గుర్తించుకుంటూ వచ్చాడు. అలాగున బైబిల్లో తప్పులు వెతుకుదాం అనుకున్నాడు. బైబిలే అతనిలో ఉన్న తప్పులను వెతికి బయటికి తీసినప్పుడు ప్రభుకి సరెండర్ అయిపోయాడు, పశ్చాత్తాపడ్డాడు. బ్రాహ్మణ కులంలో పుట్టిన ఆయన ప్రభుకి దాసుడిగా మారిపోయి చివరి శ్వాస వరకు దేవుని కొరకు పనిచేశాడు. ఈరోజు బైబిల్లో ఉన్న అమూల్య సంగతులను మీరు గమనించిన వారైతే ఎంత బాగుంటుంది అనేది దేవుని సేవకునిగా నా చిన్న ఆశ. ఈ చదువుకున్న లేఖన భాగంలో అపోస్తలుడు యోహాను గారు పరవశి అయి ఉన్నప్పుడు ప్రభు తెలియచేసిన మాటల్లో ఒక మాట చదివాము. అక్కడ ఇలా రాయబడింది, ఒక వ్యక్తి చేతి కర్ర వంటి ఒక కొల కర్ర అది ఇచ్చాడట. దేవుని ఆలయాన్ని బలిపీఠాన్ని కూడా కొలత వేయమని చెప్పారట. వాస్తవానికి చేతి కర్ర 5 అడుగులు ఉంటుంది. కొంతమంది 4 అడుగులు కూడా చేతి కర్ర వాడతారు. వాస్తవానికి అయితే 5 అడుగులు ఉన్న కర్ర లెక్క ప్రకారంగా వాడతారు. అలాగున ఈ చేతి కర్ర వంటి కర్రతో ఆలయాన్ని కొలమని చెప్పారట. కొలిచాడు ఆలయం ఎంత పొడవుందో. తర్వాత బలిపీఠాన్ని కూడా కొలిచాడు. బలిపీఠం కొలత కూడా తెలిసింది. ఈ మందిరము లేకపోతే ఆలయము ఎక్కడా అంటే అతనికి కనబడుతుంది పరలోకంలో. అయితే పరలోక దర్శనమే అయినా ఈ లోకంలో ఉన్న ఆలయాన్ని కొరకై చెప్పాడు ఆయన. ఇది కొంచెం ఆత్మ సంబంధమైన విషయము కనుక సరిగా గమనిస్తే మీకు స్పష్టంగా అర్థమవుతుంది. అర్థమవుతుందా ఈ మాటలు మీకు? సంతోషం. ఇప్పుడు కొలత కొలిచారు. ఇది ప్రత్యక్షపు గుడారం. ప్రతి మందిరము కూడా ప్రత్యక్షపు గుడారానికి ఒక నమూనాగా ఉంది. బయట ఆవరణం ఉంటుంది, పరిశుద్ధ స్థలం ఉంటుంది, అతి పరిశుద్ధ స్థలం ఉంటుంది. అతి పరిశుద్ధ స్థలములో ప్రస్తుతము దైవ వాక్య సందేశం అందించే దైవజనుడు ఉంటాడు, నిలబడతాడు. రెండోది, పరిశుద్ధ స్థలంలో ప్రస్తుతం స్త్రీలు పురుషులు కూర్చొని లేకపోతే మోకరించి సన్నిధిలో గడిపేటువంటి స్థలము పరిశుద్ధ స్థలం. బయట ఆవరణం అంటే మనందరికీ తెలుసు, హాల్. ఇది ఇప్పుడు మందిరమైన, పూర్వం ఉండేటువంటి ప్రత్యక్షపు గుడారపు మందిరమైన ఒకటే. అయితే ఈ మందిరం గురించి చెప్పబడుతూ ఉన్న మాటలో మూడో మాట అంటున్నాడు, ఆలయములో పూజించే వారిని లెక్క పెట్టుము అన్నాడు. అంటే దేవుని మందిరములోనికి వచ్చి దేవుని ఆరాధించి దేవుని ఘనపరిచే వారిని లెక్క పెట్టు అని దేవుడు చెప్పినప్పుడు వారిని లెక్క పెట్టాడు. అంటే దేవుని మందిరము ఎంత పవిత్రమైనది, దేవుని ఆరాధించేవారు దేవుని దృష్టిలో ఎంత పవిత్రమైన వారుగా ఉన్నారు. బైబిల్ ఎలా సెలవిస్తుంది, భక్తిహీనుడు ఆయన మందిరానికి రా తెగింపడు అని. అంటే రావాలంటే భక్తిహీనుడు రాలేడట. కనుక భక్తి కలిగిన వారే వస్తారు. మరి భక్తి కలిగిన వారు వస్తే ఎప్పుడు వస్తున్నారు, ఎన్ని గంటలకు వస్తున్నారు, ఎంత శ్రద్ధ భక్తి, ఎంత భయం కలిగి వస్తున్నారు, సమయానికి ముందే ఉంటున్నారా? ఇది చాలా ప్రాముఖ్యం కదండి. దేవుడు లెక్క పెడతాడట పూజించేవారిని. అంటే నీవు ఆయన లెక్క పెట్టే టయానికి వస్తున్నావా? వాస్తవానికి 5 గంటలకి ప్రార్థనలు ఉన్నాయి, 7 గంటలకు ఉంటాయి, 8 ఉంటాయి. ఏదో ఒక సమయము ప్రతిరోజు ఉంటుంది మందిరాల్లో, ప్రతి ఆదివారం. కొంతమంది ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం, రాత్రి కూడా పెడతారు. వారి సంఘానికి వచ్చేటువంటి ప్రజల సంఖ్యను బట్టి, అక్కడున్న పరిస్థితులను బట్టి అలాగే కొన్ని ఆరాధనలుగా ఏర్పాటు చేస్తారు. మంచిదే. అయితే మీ ఆరాధన సమయంకి ముందే వెళ్తే ఆరాధన ప్రారంభంలో దేవుడు ఒకవేళ లెక్క పెట్టు అని అంటే నువ్వు ఆ లెక్కల్లోకి వస్తావా? అలాగైతే నువ్వు ఎప్పుడు మందిరానికే వెళ్ళలేదు, రాలేదని చెప్పవచ్చు. సర్వసాధారణంగా ప్రారంభ ప్రార్థనకి వచ్చేవాళ్ళు ఒక 5 మంది లేకపోతే 10 మంది ఉండవచ్చు. ఇక మిగతా వాళ్ళందరూ కూడా బడాయిగా తయారవి ఇష్టం వచ్చినప్పుడు వచ్చేవాళ్ళే. వచ్చేటప్పుడు కూడా సోది చెప్తూ దారంతా వచ్చేవాళ్ళతో పోయేవాళ్ళతో మాట్లాడుతూ వస్తారు. కానీ అయ్యో నిమిషం లేట్ అయింది, 5 నిమిషాలు లేట్ అయిందని కంగారు కనబడదు. నువ్వు మందిరానికి సరైన సమయానికి రాకపోతే, నీకు అటెండెన్స్ పడకపోతే, ఇన్ని సంవత్సరాలు నీవు దేవుని సన్నిధికి వచ్చిన ఈ బ్రతుకులో ఎన్నిసార్లు నీకు అటెండెన్స్ పడి ఉంటుందో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలని కోరుతున్నాను.
హెబ్రీ గ్రంథకర్త 13వ అధ్యాయము 17వ వచనములో ఇలాగంటారు, మీ పైన ఉన్న నాయకులు మీ ఆత్మలను కాస్తూ ఉన్నారు, దేవునికి లెక్క అప్పగించవలసిన వారి వలె, కాబట్టి వారు బాధతో ఆ పని చేయకూడదని చెప్పడం జరిగింది.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
మీ పైనున్న నాయకులంటే ఆత్మలను ప్రభు సన్నిధిలో బలపరిచి ప్రోత్సహించేవారు దైవజనులు. ఈ దైవజనులు ఏం చేయాలంటే మీ ఆత్మలకు లెక్క చెప్పవలసిన ఆవశ్యకత ఉన్నది. మరి లెక్క చెబుతూ ఉన్నప్పుడు మరి ఎంత భయంతో సేవకుడు సంఘాన్ని దేవునికి కనెక్ట్ చేయడానికి తాపత్రయపడతాడో అటు మనసు సంఘానికి కూడా ఉండగలిగితే ఇది సులువు అవుతుంది. రోమపత్రిక 14వ అధ్యాయము 12వ వచనములో ఇలాగంటాడు, ప్రతి వాడు కూడా దేవునికి లెక్క అప్పగించవలెను అన్నాడు. దేవునికట ప్రతి వాడు లెక్క అప్పగించాలి. నీకు ఇచ్చిన జీవితాన్ని బట్టి, నీకు ఇచ్చిన ధనాన్ని బట్టి, నీకు ఇచ్చిన కుటుంబాన్ని బట్టి, నీకు ఇచ్చిన సంతానాన్ని బట్టి, నీకు ఇచ్చిన సమస్తాన్ని బట్టి కూడా నువ్వు ఎవరికి లెక్క అప్పగించవలసిన పని లేదు అని భావిస్తూ ఉండవచ్చు. కానీ ఒక దినాన నీవు దేవునికి లెక్క అప్పగించవలసిన వ్యక్తిగా ఉన్నావనే సంగతి మరిచిపోవద్దు. మత్తయి సువార్త 25వ అధ్యాయం 19వ వచనంలో ఒక యజమానుడు తన దగ్గర ఉన్న ముగ్గురు పనివారిని పిలిచి ఒకడికి 5, ఒకడికి 2, ఒకడికి 1 తలాంతు ఇచ్చి దేశాంతరం పోయిన సంగతి మనకు గుర్తుంది కదూ. తిరిగి వచ్చి లెక్క అడిగినప్పుడు 5 పట్టుకెళ్ళిన వాడు 5 5 తెచ్చాడు, 2 పట్టుకు వెళ్ళిన వాడు 2 2 తెచ్చాడు, 1 పట్టుకెళ్ళిన వాడు భూమిలో పాతి పెట్టేశాడు. ఆ తద్వారా యజమానుడు లెక్క చెప్పవలసిన అవసరత ఉందిరా, రండి చెప్పండి అన్నప్పుడు 5 5 తెచ్చిన వాడిని చూసి మెచ్చుకొని, బాలా నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు 5కి 5 సంపాదించావు కనుక ఇక మీద నిన్ను అనేకమైన వాటి మీద నియమిస్తున్నానన్నాడు. అట్లే 2 ఇచ్చిన వాడు కూడా వచ్చినప్పుడు అతన్ని కూడా అలా మెచ్చుకున్నాడు. కానీ 1 ఇచ్చిన వాడికి మాత్రం ఆ పని చేయలేదు, మెచ్చుకోలేకపోయాడు. కారణం ఏంటంటే 1 పట్టుకెళ్ళి భూమిలో పాతి పెట్టేశాడాడు. అందుకనే వాణ్ణి పనికి మాలిన చెడ్డ దాసుడా అని తిట్టాడు, ఉన్నది కూడా తీసేశాడు. లెక్క చెప్పవలసిన అవసరత ఉన్నప్పుడు దేవునికి లెక్క చెప్పగలిగిన దమ్ము ధైర్యము నువ్వు కలిగి ఉండాలి. నిన్ను లెక్క పెడతాడు ఆయన, నీ ఆయుష్ను లెక్క పెడతాడు, నీ దినములు నీ గడియలు లెక్క పెడతాడు. ప్రతి సమయము దేవునికై వినియోగించి దేవుని కొరకై బ్రతకగలిగితే ఆయన నిన్ను ధన్యుడిగా ధన్యురాలుగా ఖచ్చితంగా చేస్తారు.
నీ జీవితం ధన్యమైంది, ఇతరులకు ఆశీర్వాదకారకమైనది. కనుక అటు విధమైనటువంటి కృపలో నడిపించబడుతూ దేవుడికి లెక్క చెప్పాలనే భయము భక్తి కలిగి నిత్యము ఆయన సన్నిధిలో సాగే వ్యక్తిగా ఉండగలిగితే నువ్వు దేవుడు నిన్ను లెక్క అడిగినప్పుడు చెప్పడానికి ధైర్యం కలిగి ఉంటావు. అటు ధైర్యాన్ని కలిగి ఉండి ప్రభు సన్నిధిలో ఉన్న ప్రతి ఆశీర్వాదమును సమయముకే ముందే వచ్చి పొందుకోవాలని దైవ సేవకునిగా మీకు తెలియచేస్తున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. మీరు లెక్క చెప్పండి అని చెప్పినప్పుడు లెక్క చెప్పగలిగిన ధైర్యాన్ని ప్రభు మీలో అనుగ్రహించినట్లుగా మీరు అటు విధంగా సిద్ధపరచబడుదురుగాక. ఆమేన్.